గౌతమి గాయత్రి న్యూస్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు పట్టణంలో బుధవారం ఉదయం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గుంతకల్ నియోజకవర్గం శాసన సభ్యులు గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు ఆయన సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ గుమ్మనూరు నారాయణ గుత్తి మండలంలో ఫిబ్రవరి మొదటి వారంలో జరిగే మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమంను ప్రజలు తెలుగుదేశం నాయకులు మరియు కార్యకర్తలు అభిమానులు పాల్గొని జయప్రదం చేయాలని పాత్రికేయ సమావేశం ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బిజెపి కార్యకర్తలు జనసేన సైనికులు పాల్గొన్నారు ఈ రోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్యంగా సమావేశానికి మా టీడీపీ కుటుంబ సభ్యులకు మీడియా ప్రతినిధులకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ మోడీ ఈ మీడియా ముఖ్య సందేశం ఏమంటే ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గౌరవ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గుత్తి మండలంలోని అక్కడ రూరల్ అండ్ మున్సిపాలిటీ లోన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జయరామన్న ఆదేశాలు ఇచ్చడం జరిగింది ఆ ఆదేశాలు ఏమంటే మన ఎమ్మెల్యే మన ఊరు అనే కార్యక్రమానికి మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయరామన్న మన సచివాలయం సచివాలయానికి వచ్చి ఆ సచివాలయం సంబంధించిన విలేజ్లకి లో ఉన్న అయితేనే ఉంది అయితేనే ఉంది అక్కడ సచివాలయంలో వాళ్ళని చూచిపెట్టుకుని పద్న్న ఒక సచివాలయం భోజనం తర్వాత మరి ఇంకో సచివాలయం అంటే రోజుకు రెండు సచివాలయాలు విజిట్ చేస్తూ మన నాయకులతోనూ మన కార్యకర్తలుగా కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని అదే విధంగా మన కుత్తి మండలంలో రెవెన్యూ సమస్యలు అయితేనే ఉంది పంచాయతీలో డెవలప్ సమస్య అయితేనే ఉంది చాలా అధికంగా ఉండవు కాబట్టి రెవెన్యూ సమస్యని ఫస్ట్ పరిధిలో తీసుకొని అక్కడ సంబంధించిన విఆర్ఓ ఉంది ఎంఆర్ఓ నైతేనే ఉంది అక్కడ సంబంధించిన అధికారులు అందరినీ గుర్చిపెట్టుకొని ఆ రెవెన్యూ సమస్యని అక్కడే పరిష్కారం ఇచ్చే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామారావు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఆ తర్వాత మరి పంచాయతీకి సంబంధించిన అధికారులు అయితేనే ఉంది ఇవ్వార్డు అయితేనే ఉంది అక్కడ పంచాయత్ సెక్రటరీని వాళ్ళందరినీ గుర్చిపెట్టుకుని డెవలప్మెంట్ విషయంలో రోడ్లైతేనే ఉంది అధిక ఏవైతేనే ఉంది అక్కడ డ్రైనేజ్ సమస్య కాని వాటి సమస్య గాని ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఏదన్నా కూడా అక్కడ ఉండే నాయకులను గుర్చిపెట్టుకుని ఆ నాయకుల సమక్షంలోనే ఆ పరిధిలో ఉన్న రోడ్ల విషయమైనా డ్రైనేజ్ విషయంలో అయినా పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి జయరామన్న గారు అంటే ఏర్పాటు చేయడమే కాదు ఆ సమస్యల్ని అక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులు కూడా ఆయన వెంట తెచ్చుకొని అక్కడే అధికారుల సమక్షంలోనే మన మనకు కావాల్సిన ఏమైతే డిమాండ్ ఉన్నావో రోడ్లు అయితేనే ఉంది నీటి సమస్య అయితే ఆ సమస్యను అక్కడే పరిష్కరించ ఇస్తానని చెప్పడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ రోజు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను అదే విధంగా మరి మున్సిపాలిటీలో కూడా ఒక రోజు ఒక రోజు విలేజ్ లో మరి మరుసటి రోజు ఇంకొక రోజు మరి మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో కూడా రోజుకి రెండు సచివాలయాలు ఆ సచివాలయాలు కార్యక్రమం జరిగేటప్పుడు ఏ సచివాలయం పరిధిలో ఉండే నాయకులు ఆ సచివాలయంలో ఉండే మాత్రమే అక్కడ రావాల్సిందిగా జరమని కూడా చెప్పడం జరిగింది ఎంత ఈ మాట చెప్తున్నారంటే మనము తప్పుళ్ళు డ్రమ్స్ అండ్ ఆర్బాటాలకి జయరామన్న ఇట్లాంటి కార్యక్రమం ఏమి చేయదండి ప్రజల సమస్య తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల సమస్య తెలిసే విధంగా ఉండదు మనం కాబట్టి ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా సాదా సీదా అక్కడ సంబంధించిన నాయకులతో కూర్చొని అధికారులతో కూర్చొని మన మన సమస్యలు పరిష్కరించాలనేది జయరామున్న ఉద్దేశము ఎందుకు మున్సిపాలిటీ అంటే తొందరలోనే సమ్మర్ వస్తుంది సమ్మర్ వస్తుంది కాబట్టి నీటి సమస్య అనేది ఈ రోజు నుంచే మనము ఈ రోజు నుంచి ఒక పరిధిలోకి తీసుకొని దానికి సంబంధించిన నాయకుల్ని ఆ సచివాలయాలకి పిల్లించుకొని ఆ నీటి సమస్య సంపదలో రాక రాకోకుండా చూడాలనేది జయరాం ఉద్దేశం ఎందుకంటే ఇప్పటికే ఎండలో మొదలైనవి వాటర్ సమస్య కూడా అక్కడ ఇక్కడ కొంచెం వరకు ఇవి వస్తున్నావు కాబట్టి ట్యాంకర్లు తో కాకోకుండా ట్యాంకర్లే కాకోకుండా అక్కడ సాయి సాయి వాటర్ అయితేనే ఉంది ఇక్కడ వైద్య వాటర్ అయితేనే ఉంది ఎక్కడ ఏ లోటు రాకోకుండా చూసుకోవాలనేది మన ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సచివాలయాలు దానికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఖచ్చితంగా మీ సమస్యలు నోట్ చేసుకొని అధికారులు కూడా మీరు ఏ విలేజ్ అనేది ఏ ఏ పంచాయతీ పరిధిలో మేము మొదలు పెడతామనేది మీకు ముందే మేము రిపోర్ట్ ఇస్తాం కాబట్టి మీరు ఆ విలేజ్ సంబంధించిన రిపోర్ట్ తయారు చేసుకొని అందరూ మీరు సిద్ధంగా ఉండాలని అధికారులకి అయితేనే ఇంకా ఇక్కడ మా పార్టీ నాయకులకి అయితేనే ఉంది ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ఇంకొక విషయం ముఖ్య ఉద్దేశం కానీ బీసీ కార్పొరేషన్ అయితేనే ఉంది ఎస్సీ కార్పొరేషన్ అయితేనే ఉంది అదే విధంగా హౌసింగ్ హౌసింగ్ విషయం అయితేనే ఉంది ప్రతి ఒక్కటి ఆ సచివాలయాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా ఒక గంట టైం తీసుకొని ఆ సమీక్ష సమావేశం కూడా జయరామన్న నిర్ణయిస్తాడని జయరామన్న చెప్పడం జరిగింది ఎందుకోసం అంటే ఎవరైతే అవసరం లేకుండా ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసుకొని ఆ నాయకులతోన వారికి వచ్చే విధంగా మరి బీసీ కార్పొరేషన్ లో గాని ఆ ఏ వ్యక్తులైతే వాళ్ళ ఉపాధి కోసమో ఆ డబ్బులను వాడుకుంటారు ఉపాధి చేసుకునే వ్యక్తుల్ని నిర్ణయించి వాళ్ళకి కూడా అలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అవసరం పడిన లబ్ధిదారానికి ఖచ్చితంగా మనం గుర్తించి మన పార్టీ కోసమో పనిచేసిన నాయకులను గుర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఆ జనా కార్యక్రమం చేపట్టాడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని ఇక్కడ ఉన్న నాయకులందరినీ కోరుకుంటున్నా జయప్రదాన్ దిగ్విజయం జర్లు కాదు మనకు కావాల్సి ఉండదు అక్కడ ఉన్న సమస్యలని పరిష్కరించుకునే విధంగా మనం అంతా ఉండి చేసుకోవాలి ఈ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా